దేవుడు నుండి నీకు ప్రతిఫలం రావాలి అంటే, దేవుడి దగ్గర నుంచి నీకు ఏదైనా బహుమానం రావాలి అంటే ముందుగా ఆయనకిచ్చి అన్నాడు. బాగా వినాలి, దేవుడు మనసు చెప్తున్నాడు అక్కడ పౌలు గారు. ఒకవేళ దేవుడు నిన్ను దీవించాలి అన్నా, దేవుడు నీకు బహుమానం ఇవ్వాలి అన్నా, దేవుడు నీకు ఏదైనా చెయ్యాలి అంటే నువ్వు ముందుగా ఆయనకి ఇవ్వాలట. కానీ నిజంగా ఓపెన్ గా మాట్లాడుకుందామండి, సభలో ఉన్న వాళ్ళం అందరం దేవుడికి ఇచ్చి మాకు ఏదైనా చెయ్యండి ప్రభు అని అడుగుతామా? మాకు ఏదైనా ఇస్తే నీకు చేస్తాం ప్రభు అని ఆఫర్ ఇస్తామా దేవుడికి? పోను ఉద్యోగం వచ్చేసింది, ఫస్ట్ జీతం ఆయనకి ఇచ్చి మిగతా జీతం అంతా ఏం చేస్తావు బాబు, దేనికి వాడతావు? ఉద్యోగం ఇచ్చేయండి ప్రభా, ప్రతి నెల వచ్చిన ఉద్యోగంలో జీతంలో నుంచి సగం ఖర్చు పెట్టుకుని సగం మీ సేవకు ఇచ్చేస్తాను ప్రభా అంటారండి ఎవరైనా? మీరు చెప్పండి, నిజంగా అంటారా? మొదటి జీతం ఇచ్చేస్తారట. ఇప్పుడు ఆయన ఆ మొదటి జీతానికి ఆశపడిపోయి ఆ పెన్నులో ఆయన దూరిపోయి, ఏ పెన్నులో? పరీక్ష రాసే పెన్నులో ఆయన దూరిపోయి వీడికి ఏమి రాకపోయినా ఆ పరీక్షలో పాస్ చేయించాల. అంతేనా? ఇది ఇది కరెక్ట్ అనిపిస్తుందా? బైబిల్ చదవండి. అందుకే ఈ సభలు మీరు అనుకున్న బైబిల్లో ఉండవు. ఇంతకాలం మనకి ఏమి నేర్పించారంటే నువ్వు ఏదనుకుంటే అదే దేవుడు చేస్తాను అన్నారు. నో, తప్పండి. తప్పుడు మార్గంలో మనల్ని తీసుకెళ్ళిపోయారు. మీరు అనుకున్నది నిజం కాదు, మీరు విన్నది నిజం కాదు. దేవా నాకు ఏదైనా చేస్తే నీకు ఇస్తాను అని అనకూడదట దేవుడితో. అది ఆయన అది ఆయన మనసుకి ఇబ్బందికరంగా ఉంటుందట. అది అది ఆయన మనసుకు ఆయాసకరంగా ఉంటుందట. మరి ఎలాగంటే మా తండ్రి, మా దేవుడు మమ్మల్ని కన్నవాడు, ఈ సృష్టిని చేసిన ఆయన మనసు మాకు ఎలా తెలుస్తుంది అంటే, నేనున్నాను కదా ఆయన పక్కనే. యేసుక్రీస్తు అంటున్నాడు, నేను ఆయన రొమ్మున ఆనుకొని ఉన్నాను కదా. ఆయన గురించి ఆయనను బయలుపరచడానికి ఆయన కోపము, ఆయన ప్రేమ, ఆయన ఆవేశము, ఆయన దీర్ఘశాంతము, ఆయన ఎవరిని హత్తుకుంటాడు, ఎవరిని ద్వేషిస్తాడు, ఎవరిని ప్రేమిస్తాడు, ఎవరిని అసలు నా దగ్గర కూడా రానివ్వకూడదని తోసేస్తాడు. ఆయన మనసంతా మీకు చెప్పడానికి నేను వచ్చాను అన్నాడు. యేసుక్రీస్తుల వారు వచ్చి ఈ లోకానికి దేవుడి గురించి చెప్పకపోతే అసలు దేవుడి మనసు ఏంటో ఈ లోకానికి తెలీదు. ఆయన ఎలాంటి వాడో, ఎలాంటి మనసుతో ఉన్నాడో, మీ ఎడల ఎలాంటి సంకల్పాన్ని కలిగి ఉన్నాడో, మీరు ఎలా ఉంటే ఆయన ఇష్టపడతాడో, మీరు ఎలా ఉంటే మీ మరణం తర్వాత ఆయన తన చెంతకు మిమ్మల్ని చేర్చుకుంటాడో సర్వం చెప్పడానికి వచ్చాను అన్నాడు. మేము తండ్రిని ఏం అడగాలి? మేము తండ్రికి ఏమని ప్రార్థన చేయాలి? మీ నామాన్ని ముందట తరాలలో ఉన్న వాళ్ళు పాడు చేసేసారు తండ్రి, నన్ను నీ నామానికి పరిశుద్ధత తీసుకురావడానికి నన్ను ఏం చేయమంటావు? దేవుడి కోసం ఎలా బ్రతకాలో అడుగు దేవుణ్ణి, అది మీ నాన్నకి ఇష్టం. నీ రాజ్యం రావాలి తండ్రి, నీ రాజ్యంలో నీ పిల్లలందరినీ చూడాలి తండ్రి, నీ మీటింగ్లు జరగాలి తండ్రి, అక్కడ నీ పిల్లలందరూ వచ్చి వాక్యం వినాలి తండ్రి, నిన్ను మహిమపరచాలి తండ్రి, నిన్ను ఘనపరచాలి తండ్రి. ఆ ఆ సీన్ ఆ నా కళ్ళ ముందు జరుగుతున్నది అది నేను చూసి మిమ్మల్ని మహిమపరచాలి తండ్రి. ఈరోజు ఈ గ్రామంలో ఉన్న యూత్ అనుకున్నారు చూశారు, దేవుడు ప్రసంగాలు పాడుతుంటే, దేవుడు పాటలు పాడుతుంటే పరలోకంలో ఉన్న కన్న తండ్రి రాజ్యం ఏర్పడాలి భూమి మీద. కోరుకోండి, ఇవి అడగండి తండ్రిని. ఇవి ఇవి మీ తండ్రికి ఇష్టం.